ఈరోజు మధ్యాహ్నం మాకు ఈ నెల్లూరులో మా బాలాజీ నగర్ లిమిట్స్లో కొన్ని స్పా సెంటర్లో అసాంఘిక కార్యకలాపాలు జరుగుతున్నాయి అని చెప్పేసి, హ్యూమన్ ట్రాఫికింగ్ జరుగుతుందని చెప్పేసి మాకు సమాచారం అందింది. దాని మీద మేము పోయి మా సిబ్బందితో పోయి రైడ్ చేయడం జరిగింది. అట్లాగే ఆ క్రమంలో ఈ రామలింగాపురం ఆ ఏరియాలో విఐపి స్పా అని ఉంది, అక్కడికి పోయాము. ఆ రైడ్ చేసిన మీద అక్కడ కొంతమంది అమ్మాయిలు వేరే వేరే ప్లేసుల నుంచి తీసుకొచ్చి వాళ్ళ చేత ఈ ఆ, వ్యభిచారం చేయించడం జరుగుతుంది. అది గమనించాం. వాళ్ళని అదుపులోకి తీసుకున్నాం. అదేవిధంగా ఆర్గనైజర్ని కూడా పిలిపిస్తాం, ఆర్గనైజర్ పారిపోయారు. అదేవిధంగా ఇంకో చోట జగదీష్ నగర్ సెవెంత్ లైన్లో వేరే ఇంకో స్పా మీద కూడా, యూనిక్ సెలూన్, దీని మీద కూడా దాడి చేయడం జరిగింది, రైడ్ చేయడం. అక్కడ కూడా కొంతమందిని అదుపులోకి తీసుకున్నాం. ఆ, వీటిని కూడా అదుపులోకి తీసుకున్నాము.